Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో సొరకాయ తురుము గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. ఈవినింగ్ టైంలో మంచి స్నాక్గా ఈ గారెల్ని తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం తీసుకున్న సొరకాయని పైన తొక్కు తీసివేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక తురుము పెట్టి తీసుకొని ఈ తురుము పెట్టి సహాయంతో ఈ సొరకాయ ముక్కలను అన్నిటినీ తురుముకోవాలి. మరి చిన్న సైజ్ చిల్లులుండేవి కాకుండా పెద్ద సైజ్ చిల్లులుండే వైపున తురుముకున్నామంటే గారెలకు చాలా బాగుంటుంది. సొరకాయని తురుముకోవడం అయితే అయిపోయిందండి. అలాగే నేను లేత సొరకాయని తీసుకున్నాను కాబట్టి దానిలో ఉండే విత్తనాలను కూడా అలాగే ఉంచేసానండి. ఒకవేళ విత్తనాలు ముదురుగా ఉన్నాయనుకోండి వాటిని తీసేయండి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని గారెలు తయారు చేయటం కోసం ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు నిండుగా బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే సొరకాయ తురుమును వేసుకోవాలి. ఈ తురుము వచ్చేసి ముక్కాలు కప్పు వరకు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కారానికి తగినట్లుగా వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒక చిన్న స్పూన్ నిండుగా జీలకర్రని, ఒక స్పూన్ నిండుగా పచ్చిశనగపప్పును వేసుకోవాలి. రుచికి తగినట్లుగా సాల్ట్ని ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకోవాలి. కారానికి తగినట్లుగా కొంచెం కారపొడిని వేసుకొని ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ముందుగానే వాటర్ పోయకుండా తురుమంతా బియ్య పిండిలోకి బాగా కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకొని ఈ గారెల పిండిని మరీ జారుగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ముద్దగా ఉండే విధంగా కలుపుకున్నామనుకోండి గారెలు చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. జారుగా కలిపేసుకున్నామనుకోండి మనం వడలు చేయలేము కదా, అందుకోసం ఇలా కొంచెం ముద్దగా ఉండే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఇరవై నిమిషాల పాటైనా నానబెట్టుకోవాలి. పిండి బాగా నానిందనుకోండి గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అంతా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసిన తర్వాత చేతి వేళ్ళతో మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండే విధంగా ఇలా గారెలు చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టుకున్నామంటే గారెలు రెడీ అయిపోతాయి. ఒకవేళ పిండి అతుక్కున్నట్లుగా అనిపిస్తే ఒక బౌల్లోకి కొంచెం వాటర్ పోసుకొని మన చేతిని వాటర్లో తడుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా గారెల్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు సొరకాయ గారెలు ఫ్రై చేసుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న గారెల్ని నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవటం వల్ల గారెలు బాగా ఫ్రై అయిపోతాయి, లోపల పచ్చివాసన లేకుండా ఉంటాయి. అలాగే వీటిని ఆయిల్లోకి వేసిన వెంటనే కదపకుండా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గెంటితో నెమ్మదిగా వేరొక వైపుకు తిప్పుకొని ఇటువైపును కూడా బాగా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం వేసిన గారెలంతా మంచిగా ఫ్రై అవ్వడానికి ఒక ఏడెనిమిది నిమిషాల టైం అయితే పడుతుంది. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూడండి, ఈ గారె మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన గారెలన్నింటినీ కూడా జాలిగంటలోకి తీసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండినంతా కూడా కొంచెం కొంచెంగా తీసుకొని గారెల్లాగా చేసుకున్న తర్వాత నెమ్మదిగా ఆయిల్లోకి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కాకుండా ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత వీటన్నిటిని వేరొక వైపుకు తిప్పుకొని ఇటువైపును కూడా బాగా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే ఇంకొంచెం పిండి మిగిలుంటే ఈ పిండిని కూడా ఇలా చిన్న చిన్న బొండాలుగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా చిన్న చిన్న బొండాలుగా వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉండే సొరకాయ తురుము గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ గారెలన్నిటినీ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. అలాగే నేను తీసుకున్న ఒక కప్పు బియ్యం పిండికి దాదాపు పది వరకు సొరకాయ గారెలు వచ్చాయండి. ఈ గారెల్ని కారపొడితో సర్వ్ చేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఉత్తమైనా తినేయొచ్చండి, అంత బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.